లడ్డు వినాయకుని పాట 3000. ఒకటోసారి.
5000 సుధప్ప.
దాలి మారప్ప 5000 ఒకటోసారి.
అసలైనా దొడ్డు సరేనంత అన్న, దొడ్డు సరేనా.
టపాల్ బాలు 8000. టపాల్ బాలు 8000. దాలి మారప్ప 8100 రూపాయలు. మొండి చెన్నయ్య 9000. క్యాష్ మల్లికార్జున 10,000. దాలి మారప్ప 10,100 రూపాయలు. క్యాష్ మల్లికార్జున 10,500. మొండి చెన్నయ్య 11,000. మొండి చెన్నయ్య 11,000. క్యాష్ మల్లికార్జున 11,500. క్యాష్ మల్లికార్జున 11,500. క్యాష్ మల్లికార్జున 11,500. దారపు గారి రవీంద్ర 12,000. దారపు గారి రవీంద్ర 12,000.
చెప్తానే ఉండు.
దారపు గారి రవీంద్ర 12,000. దారపు గారి రవీంద్ర 12,000. దారప్ప గారి రవీంద్ర 12,000. దారప్ప గారి రవీంద్ర 12,000.
జగత్ గాడ.
దారప్ప గారి రవీంద్ర 12,000.
దారప్ప గారి రవీంద్ర రెండవ తూరి 12,000, మీదే? 12,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున. వాల్మీకి యూత్ వినాయక ఉత్సవ సమితి సందర్భంగా లడ్డు వేలంపాట జరుగుతున్నది. 12,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున. 12,100 రూపాయలు, 12,100 రూపాయలు, 12,100, 12,100, 13,000. టపాల్ బాలు, టపాల్ బాలు 13,000, టపాల్ బాలు 13,000, టపాల్ బాలు 13,000, 13,000 లడ్డు వేలంపాట. వాల్మీకి యూత్, వాల్మీకి యూత్ తరపు నుంచి 13,000 టపాల్ బాలు పాడడం జరుగుతున్నది. టపాల్ బాలు 13,000. దేవుని ప్రసాదము టపాల్ బాలు 13,000. టపాల్ బాలు 13,000. టపాల్ బాలు 13,000.
టపాల్ బాలు 13,000. దేవుని ప్రసాదం టపాల్ బాలు పాట 13,000 రూపాయలు. టపాల్ బాలు వేలం పాట 13,000 రూపాయలు. అక్షరాల 13,000 రూపాయలు టపాల్ బాలు పాడడం జరుగుతున్నది. ఆసక్తి గల యువకులు, పెద్దలు, గ్రామ ప్రజలు ఎవరైనా కూడా పాడవలసిందిగా కోరుచున్నాము. ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకొచ్చి మరొక తూరి టపాల్ బాలుని క్రాస్ చేయాల్సిందిగా కోరుచున్నాం. వాల్మీకి యూత్ తరపు నుంచి వాళ్ళకి నెక్స్ట్ విగ్రహం 50,000 పెట్టి ఎత్తుకొచ్చి బాగా సంతోషంగా గడపాలని మేము మా తరపు నుంచి పెద్దలు అందరూ ఆశిస్తున్నాము. ఇదే విధంగా జయప్రదం చేయాలని మరీ మరీ కోరుచున్నాం. టపాల్ బాలు పాట 13,000 రూపాయలు. టపాల్ బాలు పాట 13,000 రూపాయలు. టపాల్ బాలు పాట 13,000 రూపాయలు. ఒకటో తూరి. ఒకటవ తూరి. టపాల్ బాలు 13,000 రూపాయలు లడ్డు వేలం పాట మొదటిసారి. టపాల్ బాలు పాట 13,000 రూపాయలు మొదటిసారి. టపాల్ బాలు పాట 13,000 రెండవ తూరి. 13,000 రూపాయలు టపాల్ బాలు పాట రెండవ తూరి. టపాల్ బాలు పాట 13,000 రెండవ తూరి. 13,000 టపాల్ బాలు పాట రెండవ తూరి. 13,000, 13,000 రూపాయలు అక్షరాల బాలు పాడటం జరుగుతున్నది. ఆసక్తి గల యువకులు, పెద్దలు ఎవరైనా కానీ ముందుకొచ్చి ఇంకా పాడొచ్చు. టైం ఉన్నది, కొద్ది సెకండ్లు మాత్రమే. 13,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున. 13,100 క్యాష్ మల్లికార్జున. 13,100 క్యాష్ మల్లికార్జున. 13,100 రూపాయలు అక్షరాల క్యాష్ మల్లికార్జున పాడడం జరుగుతున్నది. ఆసక్తి గల యువకులు, పెద్దలు తొందరగా వచ్చి పాడవలసిందిగా కోరుచున్నాం. 13,100 రూపాయలు. 13,100 ఒకటో తూరి. 13,100 క్యాష్ మల్లికార్జున ఒకటో తూరి. 13,100 క్యాష్ మల్లికార్జున ఒకటో తూరి. 13,100 క్యాష్ మల్లికార్జున ఒకటో తూరి. లడ్డు వేలం పాట 13,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున పాడడం జరుగుతున్నది. ఆసక్తి గల ఎవరైనా కూడా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ పాడవచ్చును. వినాయక చవితి 20 రోజులు ఉన్న సమయంలో అమౌంట్ చెల్లించాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడేం కట్టాల్సిన అవసరం లేదు. వినాయక చవితి నెక్స్ట్ ఇయర్ ఒక 20 రోజుల ముందునే ఎవరైనా కూడా పాడిన వారు అందజేయాల.
13,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున దేవుని ప్రసాదం పాడటం జరుగుతున్నది. 13,100 రూపాయలు. 13,100 క్యాష్ మల్లికార్జున. 13,100 క్యాష్ మల్లికార్జున ఒకటో తూరి. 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 13,100 క్యాష్ మల్లికార్జున రెండవ తూరి. 13,100 క్యాష్ మల్లికార్జున రెండవ తూరి. 13,100 క్యాష్ మల్లికార్జున రెండున్నర సారి. 13,100 క్యాష్ మల్లికార్జున రెండున్నర సారి. 13,100 క్యాష్ మల్లికార్జున రెండున్నర సారి. 13,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున రెండున్నర సారి. క్యాష్ మల్లికార్జున పాట 13,100 రూపాయలు రెండున్నర సారి. 13,100 రూపాయలు క్యాష్ మల్లికార్జున రెండు ముక్కాలు సారి.
సరే, ఉండు, మళ్ళీ చెప్తాను.
క్యాష్ మల్లికార్జున రెండు ముక్కాలు సారి. ఆసక్తి గల యువకులు ఎవరున్నా కూడా త్వర త్వరగా రావాలని కోరుతున్నాం. వాల్మీకి యూత్ తరపు నుంచి లడ్డు వేలంపాట జరుగుతున్నది. దయచేసి ఎవరైనా కూడా పాడవచ్చును. 13,100 రూపాయలు రెండు ముక్కాలు సారి. 13,100 క్యాష్ మల్లికార్జున రెండు ముక్కాలు సారి. ఏం బా వదిలేస్తామా? 13,100 ఎవరైనా ఉన్నారా? 13,100 క్యాష్ మల్లికార్జున. 13,100 క్యాష్ మల్లికార్జున. 13,100 క్యాష్ మల్లికార్జున రెండు ముక్కాలు సారి. 13,100 క్యాష్ మల్లికార్జున రెండు ముక్కాలు సారి. 13,100 క్యాష్ మల్లికార్జున మూడో తూరి. రైట్. పూజారి టెంకాయ కొట్టి పసుపు కుంకుమతో క్యాష్ మల్లికార్జునకి లడ్డు ప్రెజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అబ్బా.